Syera media ప్రేక్షకులకు, పటాన్చెరు నియోజకవర్గ ప్రజలకు మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఇట్లు నీలం మధు, పటాన్చెరు. మహాశివరాత్రి పురస్కరించుకుని మెదక్ జిల్లా చిన్నశంకరంపేట మండలంలోని చందంపేట గ్రామంలో శ్రీ ఉమామహేశ్వర స్వామి దేవాలయం 19వ రుద్రయాగం ఘనంగా నిర్వహించారు. ఉదయం అఖండ దీపారాధన, పుణ్యవచనం, అగ్ని ప్రతిష్ఠత, నవగ్రహ హోమం, గ్రామంలోని చెరువులో వెళ్లి స్వామివారికి స్నానం, వస్త్రాలంకరణ, రుద్రాభిషేకం, మహా అమావాస్య పూర్వకంగా అభిషేకం, తీర్థ ప్రసాదాలు వంటి కార్యక్రమాలు జరిగాయి.
ఉమామహేశ్వర భగవానికి. మెదక్ గ్రామంలో అనాదిగా 400 సంవత్సరాల నుంచి శ్రీ ఉమామహేశ్వర స్వామి వారి దేవాలయం వెలిసింది. మరి ఈ దేవాలయంలో సాలగ్రామ లింగం కాబట్టి ఎవరు కూడా లోపలికి వెళ్ళరు, ఒక బ్రాహ్మణుడు తప్ప. ఈరోజు శివరాత్రి శుభ సందర్భంగా 4 రోజుల పాటు ఇక్కడ సాంప్రదాయబద్ధంగా బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ఉదయం స్వామివారికి అభిషేకమైంది, అమ్మవారికి కుంకుమార్చన, మహాలింగార్చన మరియు ఊరికి దగ్గరలో ఉన్న నది లాంటి స్థానిక చెరువులో స్వామివారిని ఊరేగింపుగా తీసుకుపోయి అక్కడ స్నానం ఆచరించి ప్రత్యేక పూజలు జరిపి అందరూ కూడా ఈ యొక్క స్వామివారి యొక్క దివ్య ఆశీస్సులు పొందుతున్నారు. కాబట్టి ఉమామహేశ్వర స్వామివారి అనుగ్రహం అందరికీ ఎల్లవెల్లలా ఉండాలని, అందరూ కూడా ఈ యొక్క సదావకాశాన్ని వినియోగించాలని మనవి చేస్తున్నాం. రాత్రి 9 గంటలకు శావా కార్యక్రమం అనగా నంది సేవ ఆరంభమవుతుంది. కాబట్టి మరి గ్రామ ప్రజలందరూ కూడా విజయవంతంగా ఈ కార్యక్రమాన్ని జరిపించి అందరూ కూడా ఈ సదావకాశాన్ని వినియోగించాలని కోరుతున్నాము. ఈ శావా అనేది గత 4 సంవత్సరాల నుంచి ఆరంభమవుతుంది. ప్రతి సంవత్సరం కూడా 4 రోజులు ప్రత్యేక పూజా కార్యక్రమం జరుగుతాయి. శివరాత్రి సందర్భంగా బండ్ల కార్యక్రమం కూడా జరుగుతాయి. మరి భజనలు, వీధి భాగవతములు కూడా జరుగుతాయి. పిల్లలచే సాంస్కృతిక కార్యక్రమాలు కూడా జరుగుతాయి. కాబట్టి ఈ యొక్క సదావకాశాన్ని అందరూ కూడా వినియోగించాలని కోరుతూ మీ ఆలయ అర్చకులు దోర్బల కాశీనాశ్రమం.